హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఒక కొత్త విషయంతో వచ్చాను. చూడండి, దొబ్బుడు బండి మీద బట్టలు ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. క్వాలిటీ పరంగానైతే ఏమి మెత్తగా బాగున్నాయి. చూడండి, నేను బాగుండవేమో బండ్ల మీద అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆన్లైన్లో ఇంతకుముందు నేను ఆర్డర్ చేసుకుంటే 3 జతలు కలిసి 500 వరకు అయినాయి, కానీ ఇవి 450కి 5 జతలు వచ్చాయండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మా బాబుకి కావాలని తీసుకున్నాను. చూసినమ్మటే చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ కూడా. చూడండి ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చేసినాయి, అందుకే నేను తీసుకున్నాను. బండ్ల మీద వచ్చే వాళ్ళ కాడ ఏముంటాయి, క్వాలిటీ పరంగా బాగుండవేమో అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. 5 జతలు అయితే తీసుకున్నాను. చూడండి, కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
రేటు కూడా తక్కువేనండి.
అన్నీ చూపిస్తున్నా చూడండి, అన్ని కలర్స్ బాగున్నాయండి. నావీ బ్లూ, కానీ బ్లాక్గా కనపడుతుంది వీడియోలో. నావీ బ్లూ అండి అది. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని నొక్కండి. మీరు లైక్ చేసే వల్ల నేను చాలా వీడియోలు చేయాలనిపిస్తుంది నాకు.
అదే మంచిది కూడా తీసుకోవాలి.